దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? ఈ నూతన సంవత్సరంలో మీకు నూతనమైన ఆశీర్వాదాలు ప్రభు అనుగ్రహించి మీ కుటుంబాన్ని దీవించి మీ కుటుంబాలలో ఉన్న ప్రతి కొదువులు ప్రభు తీర్చాలని నేను ఆశిస్తున్నాను. అలాగే దేవుడు మీ అందరినీ కూడా ప్రభు చిత్తంలో ఆశీర్వదించాలని మనసారా నేను ఆశిస్తూ ప్రభు చిత్తంలో చిత్తమైతే ప్రార్థిస్తూ నేను మిమ్మల్ని దీవిస్తున్నాను. ప్రార్థన చేసుకుని మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేరిట మీకు తెలియచేస్తున్నాను. అవకాశం ఉంటే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ఉదయకాలమే కొద్ది నిమిషాలు ప్రభు మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా మీ వాక్ చేత నా ద్వారా ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారందరితో మాట్లాడండి. మాట్లాడి వారిని బలపరిచి మీ స్వారూప్యంలోకి మారడానికి కృప అనుగ్రహించమని, మంచి నడిపింపమని పరలోకపు తండ్రి మీ సహాయాన్ని కోరుకుంటున్నాను. కనికరించమని మా రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువా క్షమించండి, పరిశుద్ధ గ్రంథం నుంచి మరి కీర్తన గ్రంథము నూట మూడు అధ్యాయము మనము మూడో వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట మూడు మూడు. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ఇక్కడ దేవుని వాక్యం మనం చదివితే దావీదు ఆయన కీర్తనలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలలో దేన్ని మర్చిపోవద్దు అని చెప్తూ ఆయన అంటాడు, నా ప్రాణమా ఆయన నీ దోషాలన్నింటినీ కూడా ఆయన క్షమించువాడు అని తన ప్రాణంతో దావీదు చెప్పుకుంటున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మన దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన క్షమాగుణం కలిగిన వాడు. మనలో ఉన్న దోషాలన్నీ కూడా ఆయన క్షమించే దేవుడు. నిజంగా యెహోవా తమ దేవుడు కాగల జనులు ధన్యుడు ధన్యులు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఎందుకు ధన్యులమంటే మన దేవుడు అంత గొప్పవాడు, అంత ఉన్నతమైన వాడు, అంత ప్రేమ కలిగిన వాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మరి ఈ లోకంలో ఎంతోమంది మనకు స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, ఇరుగు పొరుగు వారు ఉన్నారు ఉంటారు. మన స్నేహితులు కానీ, మన బంధువులు కానీ, మన ఇరుగు పొరుగు వారి కానీ, అవసరమైతే మన రక్త సంబంధులు కానీ మనల్ని ఎంతో ప్రేమించేవారు ఉంటారు. అయితే దేవుని బిడ్డలారు వినండి, అంత ప్రేమిస్తున్నా కానీ, అంత మనకి వారు దగ్గరగా జీవిస్తున్నా కానీ, ఒకవేళ వారి పట్ల మనం ఎప్పుడైనా చిన్న పొరపాటు చేస్తే, చిన్న తప్పుదం చేస్తే, ఏదైనా చిన్న ఇబ్బందికరమైనది ఏదైనా ఒకవేళ మనం చేస్తే, గమనించిన వారు దాన్ని బట్టి అన్ని సంవత్సరాలు చేసిన ఆ చూపిన ఆ ప్రేమను అప్పటికప్పుడే వారు ఏం చేస్తారంటే విడిచిపెట్టేస్తారు. అన్ని సంవత్సరాలు మనల్ని మనకు అంత దగ్గరగా ఉన్నా కానీ ఆ టైంలో మనల్ని విడిచిపెట్టేసి వారు దూరం అయిపోతారు. ఒకవేళ ఒకవేళ క్షమించిన వచ్చినా ఒకసారి క్షమిస్తారు, రెండోసారి రెండోసారి క్షమిస్తారు, కానీ మూడోసారి క్షమించే అవకాశం ఉందేమో. కానీ మన దేవుడు క్షమించినట్లు క్షమించలేరు. అందుకనే ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, సహోదరి సహోదరులారా వినండి. దేవునిలో ఉన్న ఉన్నతమైన లక్షణాల్లో మరొక లక్షణం ఏంటంటే ఆయన క్షమాగుణం కలిగిన వాడు. అయితే ఇలా బైబిల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు, దావీదుని దేవుడు ఎప్పుడు క్షమించాడు? నాతాను దావీ దావీదు దగ్గరకు వచ్చి ఇలాగా ఒక వ్యక్తి ఇంటి దగ్గరికి ఒక మార్గస్థుడు వచ్చాడు. ఆ మార్గస్థునికి ఆయత్తం ఇవ్వడానికి లేదా ఆహారం పెట్టడానికి ఆ పక్కనే ఉన్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి ప్రేమతో పెంచుకుంటున్న గొర్రెని తీసుకుని వచ్చి, గొర్రె పిల్లని తీసుకుని వచ్చి దాన్ని ఆ మార్గస్థునికి ఆయత్తం ఇచ్చాడు లేదా మంచి ఆహారం పెట్టాడు అని చెప్పగానే దావీదుకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి అంటాడు, మరి ఆ వ్యక్తి దగ్గర అన్ని గొర్రెలున్నా కానీ ఈ ఒక్క గొర్రెని తీసుకు వెళ్ళి దాన్నే చంపి ఆ మార్గస్థునికి ఆయత్తం ఇచ్చాడు కనుక, లేదంటే మంచి ఆహారం పెట్టాడు కనుక తను చేసిన తప్పుకి తను మరణపాత్రుడు, ఆ గొర్రెకి నాలుగంతలు చెల్లి చెల్లించాలి అని చాలా కోపంగా అంటాడు. అలా అని చెప్పినప్పుడు నాతాను అంటాడు, ఆ వ్యక్తి ఎవరు కాదు నువ్వే అని తను చేసిన తప్పుని తనతో స్వయంగా చెప్తాడు. ఎవరు అంటే నాతాను. అలా చెప్పినప్పుడు దావీదు నేను పాపం చేశాను అని ఆయన నాతాను దగ్గర దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు మరలా నాతాను ద్వారా దేవుడు చెప్తాడు, నీ పాపము పరిహరింపబడింది, నువ్వు చావవు అంటాడు. అంటే గమనించండి, ఎప్పుడు మన పాపము, ఎప్పుడు దావీదు పాపం దేవుడు క్షమించాడు అంటే తన పాపము దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించేవాడు అని దేవుని గురించి మనం తెలుసుకున్నాం, చాలా సంతోషం, మంచిదే. అయితే మన దోషమేమిటో మన పాపమేమిటో మనం గుర్తించడం మనకు ఎంతైనా అవసరమే. ఎప్పుడైతే మన దోషాన్ని మన పాపాన్ని మనం గుర్తించి దేవుని సన్నిధిలో మనం ఒప్పుకుంటామో, ఆ ఒప్పుకున్న పాపాన్ని మనం విడిచిపెడతామో, విడిచిపెట్టి మనము దైవ మార్గములో ప్రభు చిత్తములో మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటూ పవిత్రపరచుకుంటూ ప్రభు కొరకు బ్రతుకుతామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మన పాపాలను క్షమిస్తాడు, మన దోషాల్ని మన్నిస్తాడు, మనల్ని తన రక్తం చేత కడిగి నీతిమంతులుగా తీర్చి పవిత్రులుగా మారుస్తాడు, పరలోక రాజ్య వారసులుగా చేస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మీకు తెలుసు, ఒక మనిషి హృదయంలో ఉన్న దోష భారము ఎంతో బరువైనది. అనగా ఒక మనిషి హృదయంలో ఉన్న పాప భారము ఎంతో బరువైనది. గమనించండి దేవుని బిడ్డలారా, ఆ భారము బహు బరువైనది. అయితే వినండి, ఆ హృదయంలో ఉన్న భారము చాలామంది మోయలేక బ్రతకలేక చావలేక ఎంతోమంది కుమిలి కుమిలి వారి హృదయంలోనే దుఃఖిస్తున్న వారు ఈ ప్రపంచంలో అనేకులు ఉన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, అప్పు భారమే, ఆ ఆడపిల్ల పెళ్లి చేయడం భారమే, ఇల్లు కట్టడం భారమే. కానీ మీకు తెలుసు, అన్నిటికంటే భారం ఏంటంటే పాప భారమే. ఒక మనిషి సంతోషంగా బ్రతకాలి అంటే, ఒక మనిషి సమాధానంగా బ్రతకాలంటే, ఒక మనిషి నెమ్మదితో బ్రతకాలంటే ఖచ్చితంగా అప్పుల భారమన్నా ఒకవేళ బ్రతకొచ్చేమో కానీ, ఆడపిల్ల వివాహం చెయ్యాలి అనే భారమున్నా మనం బ్రతకొచ్చు, ఇల్లు కట్టాలి అనే భారమున్నా బ్రతకొచ్చు. కానీ దోష భారం ఉంటే బ్రతకలేం, పాప భారం ఉంటే బ్రతకలేము. ప్రతి భారము మన శరీరానికి మన మనసుకి బయట ఉంటే, ఈ భారం మాత్రం మన మనసులో బహు బరువుగా ప్రతి సెకను కూడా మనల్ని బహు బాధ బాధపెడుతూ ఉంటుంది. అందుకని ఈ భారం నుంచి బయటకు రావడానికి మనం చేసే ఏ ప్రయత్నం ద్వారా మనకి ఫలితం దక్కదు. కానీ ఒకే ఒక ప్రయత్నము ఏంటి ఆ ప్రయత్నం అంటే, అవి దేవుని సన్నిధిలో, ప్రభు అయిన క్రీస్తు సన్నిధిలో, యేసుక్రీస్తు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనలో ఉన్న భారము దేవుడు తీసివేస్తాడు. ఎప్పుడు అంటే మన పాప పాపాన్ని క్షమించి, మన దోషాలన్నింటినీ క్షమించి, ఈరోజు నీలో ఉన్న ఆ దోష భారం నుంచి నీవు విడుదల పొందాలంటే ప్రభు దగ్గర ఒక్కసారి మోకరించి ప్రభు సన్నిధిలో నిన్ను నువ్వు అప్పగించుకుని, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు అని ఒప్పుకోగలుగుతావా? అలా ఒప్పుకుంటే ఈరోజే ప్రభు నీకు దేవుడు విడుదలవబోతున్నాడు. కారణం ఏంటంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడి లోకమును ఎంతో ప్రేమించునని లేఖనాల ద్వారా దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. దేవుని ప్రేమను గుర్తిం గుర్తించగలిగితే, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు అని ప్రభు దగ్గర ఎప్పుడైతే ఒప్పుకుంటారో, అలా నీవు ఒప్పుకోగలిగితే దేవుడు నిన్ను క్షమి క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మరొకసారి ఈరోజు మనం నేర్చుకున్న వాక్య భాగం ఏంటంటే, ఇక్కడ రాయబడి ఉంది, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకట్ల సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఎప్పుడైతే మనలో ఉన్న పాప దోషము క్షమించబ క్షమించండి పాపము క్షమించబడుతుందో, దోషము క్షమింప క్షమింపబడుతుందో, ఖచ్చితంగా మనకున్న ప్రతి సమస్య కూడా దేవుడే కుదురుస్తాడు, దేవుడే తొలగిస్తాడు, దేవుడే సరిచేస్తాడు. అలా సరిచేసే దేవుడు, అలా క్షమించే దేవుడు ఈరోజు నీ నీ హృదయపు తలుపు దగ్గర నిలబడి ఆ దేవుని సేవకుని మాట ద్వారా నీ హృదయము అనే తలుపు కొడుతున్నాడు. ఒకసారి ఆ తలుపు తెరిచి ప్రభువుని మీ హృదయంలోకి ఆహ్వానించండి. నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని పొందండి. పాప భారం నుంచి విడుదల పొందండి. దేవుడు అనుగ్రహించే బహు విలువైన ఆశీర్వాదాలని మీ సొంతం చేసుకోండి. దేవుని బిడ్డలుగా మిమ్మల్ని మీరు ప్రభుకు సమర్పించండి. దేవుని కుమారుల అధికారం పొందండి. దేవుడి మాటలు దీవించును గాక. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధుడా, మీరు మా దోషాలంటే క్షమించేవాడు అని మీ లేఖనాల్లో తెలియచేశారు. ఎప్పుడంటే మేము ఒప్పుకున్నప్పుడే. ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తూ వారి వారి ఆ దోషాలు పాపాలు ఒప్పుకుంటున్నారు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మేలు చేసి తండ్రి వారిని మీ బిడ్డలుగా చేర్చుకుని బలపరచమని, ఆశీర్వదించమని, నెమ్మది, సంతోషము, సమాధానం అనుగ్రహించమని మా రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలో ఉన్న ప్రతి ఒక్కరికి, లోకంలో సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరినీ కూడా బహుగా దీవించును గాక. ప్రభు చిత్తమైతే ఆ మరొక సందర్భంలో మరొక రోజు మరొక వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అంతవరకు ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమేన్.